శతమానం భవతి శతాయుః పురుషః శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
స్వాగత సుమాంజలి, స్వాగత సుమాంజలి. శ్రీయుత గౌరవనీయులు ముమ్మిడివరం శాసనసభ్యులు శ్రీ దాట్ల సుబ్బరాజు బుచ్చిబాబు గారు ఎమ్మెల్యేగా గెలుపొంది పదవీ ప్రమాణ స్వీకారం చేసి నేడు ముమ్మిడివరంలో ఎమ్మెల్యేగా అడుగుపెడుతున్న శుభ సందర్భంగా వారికివే మా స్వాగత సుమాంజలులు. ఇట్లు మీ శ్రీ గణేష్ ట్రేడర్స్ SBI ఎదురుగా చెయ్యేరు ప్రొపరేటర్ జీవి నాయుడు. మీరు మరెన్నో ఇలాంటి ఉన్నత శిఖరాలు అధిగమించాలని మనసారా కోరుకుంటూ మీ.
నీ దారి పూల దారి పోవోయి బాటసారి, నీ ఆశలే ఫలించగా ఫలించు విజయ భేరి, నీ ఆశలే ఫలించగా ఫలించు విజయ భేరి.
ముమ్మిడివరం మున్సిపల్ నియోజకవర్గ అభివృద్ధికి ఎటువంటి కొరత నియోజకవర్గ గ్రామాల్లో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. పల్లం, గంగినేనిపల్లి, చంద్రయాల, పుచ్చకాయలపాడు గ్రామాల్లో నిర్వహించిన ప్రచారాన్ని ప్రజలు పట్టపట్టారు.
నీ దారి పూల దారి పోవోయి బాటసారి, నీ ఆశలే ఫలించగా ధ్వనించు విజయ భేరి, నీ ఆశలే ఫలించగా ధ్వనించు విజయ భేరి.
ఎన్నికల ప్రచారంలో టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు ఎన్నికల తిరుగుతారు. బుచ్చిబాబు సాయంత్రం ఐదేళ్ల పాలనలో వైసీపీ చేసిన సంక్షేమం బుచ్చిబాబు విమర్శించారు. రాష్ట్ర భవిష్యత్తు దృష్టిలో ఉంచుకుని కూటమిని గెలిపించాలని బుచ్చిబాబు కోరారు.
ఆశయాలు గురిగా సాహసాలు సిరిగా సాగాలి జైత్రరథం వడివడిగా. మలుపులన్నీ ఉన్నా గెలుపు నీదిరన్నా సాధించు మనోరథం మనిషిగా. నరుడివై హరుడివై నారాయణుడే నీవై, నీ వాసలే ఫలించగా వరించు విజయలక్ష్మి, నీ వాసలే ఫలించగా వరించు విజయలక్ష్మి. నీ దారి పూల దారి పోబోయి బాటసారి, నీ ఆశలే ఫలించగా ధ్వనించు విజయభేరి, నీ ఆశలే ఫలించగా ధ్వనించు విజయభేరి.
పుణ్యభూమి నా దేశం నమో నమామి, ధన్యభూమి నా దేశం సదా స్మరామి. పుణ్యభూమి నా దేశం నమో నమామి, ధన్యభూమి నా దేశం సదా స్మరామి. నన్ను కన్న నా దేశం నమో నమామి, అన్నపూర్ణ నా దేశం సదా స్మరామి. మహామహుల కన్న తల్లి నా దేశం, మహోజ్వలిత చరిత కన్న భాగ్యోదయ దేశం నా దేశం. పుణ్యభూమి నా దేశం నమో నమామి, ధన్యభూమి నా దేశం సదా స్మరామి. అదిగో ఛత్రపతి ధ్వజమెత్తిన ప్రజాపతి, మతోన్మాద శక్తులు చురకత్తులు ఝళిపిస్తే, మానవతుల మాంగల్యం మంటగలుపుతుంటే, ఆ క్షుద్ర రాజకీయానికి రుద్రనేత్రుడై లేచి మాతృభూమి నుదుటిపై నెత్తుటి తిలకం దిద్దిన మహావీరుడు సార్వభౌముడు. అడుగో హరిభయంకరుడు కట్ట బ్రహ్మనా, అది వీర పాండ్య వంశాంకుర సింహ గర్జన. అడుగో హరిభయంకరుడు కట్ట బ్రహ్మణ.